నమస్కార వీక్షక్రీ రంగ అడగనే యూట్యూబ్ చానల్గే స్వాగత సుస్వాగత సుస్వగత ఇవతిన తట్టె ఇడ్లీ హంగం నోడం బ్రీ తట్టె ఇడ్లీ బేగ సమగ్రి ఒం బట్లా రేషన్ అక్కడి తగిన నూ ఇదా కప్పులే అర్ధ కప్ ఉదిన తిన్నె స్వచ్ఛమా ఇటుకో మొదల తట్టె ఇడ్లీ అదక ఈ చట్నీ నోడ్రీ సింగ బీజా హుర్ది ఇట్కీ స్వల్పు స్వల్ప అంద్ర ఇష్టిష్ట నోడీ ఈ ఒబ్బరిగా హాకస్ తగిన అవునక్కీ ఇష్టిష్ట స్వల్పు ఇష్ట అంద్ర ఇష్ట కయ్యు తిడుకు ఇక బయోగి త్రీ ఇది ఒగ్గర్నీ చట్నీ హాక ఎర్డకి సేర్ తో నీగా ఎర్ కడ్డీ కర్వే చట్నీ హాక స్వల్ప జీర్గి స్వల్ప కొబ్బరి తగ్గిన నోడ్రీ ఒందా హత్ పీస్ అసబ్ సన్నగా కట్ ము అన్నా హి మెణికయ ఇంకా సింగు తోండి అస్ అదా నోడ్రీ ఇంకా కొంతవర్షిందో అట్ తోబేవు బుటా తగ్గినీగా స్వల్పు ఇక రుచికి త స్టో ఇష్ట నోడ్రీ చట్నీ కరెక్ట్ స్టూప్ తగిన స్వల్ప కొత్త సొప్పు ఇం చట్నీకొతీవల్ మొదల ఒగ్గరణి మిట్కల్లా అదే ఒ సమీ జీకి ఇది అడగయి స్వల్పు నాకు స్పూన్ తగం నన్ను ఈ అక్క నెన్స్కో நீங்கள் ஹாக்கி நோட்ரி ஒன் பாத்திரைகொண்டு பட்ல அக்கி தோண்டி அல் அதனால் தகோ நோட் இங்க இஷ் தோண்டி நோட் நான் இதே பட்டலே அத்தி மாந் பட்ல இம் இதாக்கிட்ரீ நீங்க தோம்பிர் தான் நான் நென்சிட் இவனை அக்கி உண்ண நென்சுக்கிட்ட நோட்றி நான் இவன இங்க நெணையாக்கு இதர நீர் ஹாக்கோ நோட்ரி நெஸ்ட் இங்க இஷ்டுனா அவு நெல்ங்க உட்கல ನೋಡ್ಕೊಂತ ಹಾಕ್ಬೇಕು ನಾಳೆ ಹೆಂಗೆ ಹಿಂಗೆ ದೋಸೆ ಪಟ್ಟಿಗೆ ಮಾಡ್ಕೊಳೋದಿತ್ತಂದ್ರೆ ಇವತ್ತು ರಾತ್ರಿನ ಇದನ್ನ ಅಕ್ಕಿ ಒಂದು ನಾಲ್ಕು ತಾಸು ಮೊದಲೇ ಮೆನೆ ಇಟ್ಕೋಬೇಕು ನೋಡ್ರಿ ಆಮೇಲೆ ರಾತ್ರಿ ಹಿಟ್ರುಬ್ಬಿಟ್ಕೋಬೇಕು ಅಂದರೆ ಬೆಳಗ್ಗೆ ಬರ್ತೈತಿ ಈಗ ಮೆನಿಲ್ಲರಿ ಇವು ಒಂದು ನಾಲ್ಕು ತಾಸು ಮುಚ್ಚಿಡೋಣ ಈಗ ನಾಲ್ಕು ತಾಸು ಆಗೈತೆ ನೋಡ್ರಿ ಇವು ಛಲೋ ತನ್ನ ಅಕ್ಕಿ ಇವನ್ನ ಮಿಕ್ಸಿ ಜಾರಿಗೆ ಹಾಕಿ ಈಗ ಹಿಟ್ಟು ರುಬ್ಕೊಂಬರ್ರಿ ூக்கேன்ி மிக மிக பாத்திர ஹாக்க முச்சிட்டு விடண் நோட்ரி அந்த உப்பு மார்க் தட்ட இட்லி முச்சிட்டு நோட் ஹிட்டு ఎండైతి నోడ్రో బి అయితే ఈ ఎంత గంట అయితే ఈ థర్ నీ హ్యాంగ ఉబ్ ఐతి నోడ్రీ హోడే బర్బు నోడ్రీ అంద చందైతే అంత గొప్ప నమ్గ హిం ఇష్ట నోడ్రీ తీ గట్టి ఇవారు భాళ అసెట్ దోసతీయ ఆ థరక్ నోడ్రీ ఈ ఉప్పు హండ్రీ క రుచికి తస్త ఉప్పు నూడు హోక్ నోడ్రీ ఉప్పు ఆ చట్నీ ఉప్పు ఇతా ఇక్క హా மது இது கூட உப்பா இருக்க சும்மா ஹிட்டு இட்லி சப்பாக்க மிக்ஸ் உப்ப ஹிட்டுல்ல இட்லி பாத்திர தகண்ட்ரிக்கா சொல் நீர் ஹாக்கணும் சேக்கல இட் இட்லிக்கன ஜிங்க இட நீர் கைல் ఈ తట్టె ఇడ్లీ హోళక నమ్దు ఇంత తట్టె ఇడ్లీ పాత్ర ఐతి రీ ఐదు ప్లేట్ అదవ్రీ ఇవ్ స్వల్ప ఎన్నె హచ్చి హాక్రీ అడగ ఎన్నె స్వల్ స్వల్ హెల్కుందర హిట్ నోడ్రీ అమ్ చాలా నోడకీ నమ్ చాలా సబ్స్క్రైబ్ పక్కదావెల్ బటన్ నోటిఫికేషన్ ఆన్ మి నో ఇడో ఎలా ఫస్ట్ నిర్తావ ఎల్కి నమ్మదా నవ ఇది ఒందొందాయి హోతీన దిక్ హోక్రకి ఇక హాకొతీ నోడ్రీ నీగా దప్ప బ దప్ప హోబెక్ తెగ బెంక తె హోక్ నోడ్రీ స్వల్ప దప్ప హాకండ్ర ఛందర్త చో తిన్నాక టేస్ట్ అన్నస్త ఈ ఇరొందా హాక్బిడి నోడ్రీ హిట్ హక్షణ ఇగందో హాక్ ఈ ఉళదు ప్లేటి హోన్ తిన నోడ్రీ నీట్ ఎలా హక్తి ఉల్బెక్ హోంబిడవ్ మస్ట్ హక్తవ్ నోడ్రీస్ హోంబిడ్బెక్ ఇవు తాటి ఫుల్ బర్క్ నోడ్రీ గ్యాప్ ఇక హిడు అంద

ఇంతదో జర్మన్ డబ్బి తగ్బ్రీ ఆ డబ్బా స్వప్ నీరు హాకీ హిం కుక్కర్ బాక్స్ ఇటువక స్టాండ ఇత స్టాండ్ర ఇక అందరూ ఇంతదొందు ప్లేట్ తో డబ్బు హాకీ ఇరమూ ఇర అదేనో సాక్ పడీతీ సుత ఇదగ ఇంతొందు ప్లేట్ తో ఆ తట్టలి పాత్ర ఇటుకబిట్ర కుత నోడ్రీ హింగన మరి కుక్కర్ డబ్బి ఇట్క స్టాండ ఇత అదు అదర్ మ్యాగ్ బర్తైతి హూను మోడ్రీ ఈగ చట్నీక్రీ అవున కదీకెట్టేవల్ అవి కదీ అవి కదీద్ర చట్నీకొరీ ఇ కొబ్బరి తో హిందోడ్రీ జారీ ఎలా ఈ జీర్గా హక్కుతీన్ రి కరివే తోధివల్ ఇన్న హోళను ఇకొంది స్వల్పు హోన్ స్వల్ప ఒగ్గర తోబ్రావును తోబెక్ నాకైలి తోబను ఒగ్ని ఈసినెంసాయ్ తొంగివల్ నాకు తుమ్ తగదు హోడ్ నోడ్రీ ఈ శింగ బీజ తివ ఇవ సిప్పి తగోదా హోబోదు హా నా సిప్పి తగిలల హోతీనో ఈ పుటానీ తోండ హోతంబ్రి హోంతి స్వల్ప ఈ బయోళి తోల్ ఉన్న నాకు హోదా ఉళ్ద నా ఒగ్గరిని హోబ్రి చట్నీ బయోళి హక్ోడ్రీ అంద్ర ఫ్లేవర్ ఛల్ ఇతీ ఒం ఇష్టం సిప్పే సగ్ తెగదారు హోబోదు హా హోబోదు నే హోతి నోడ్రీ ఇదే ఉప్తీయ ఈ స్టూప్ సాక నోడ్రీ అది హాక్బిడ్తీ నేను రుచిగా తగ్స్టూ భా హోబారు బెందేలు హైతి ఈ కరెక్ట్ ఆగతీ ఇష్టది నీకు తినోరు జాస్తి ఉప్తారు ఇం స్వల్ప హు ఇ మిక్సీ మరి ఈ మిక్సీ హర్తీన్ నోడ్రీ నేను ఈ చట్నీకొందోడ్రీ నీతి నోడ్రీ ఇక ఒగ్గర్నే మరి చట్నీక ఒక్క్రీగా నోడ్రీ స్వల్ప ఎన్నె హాక్రి ఎర్ స్పూన్ స్వల్ప హాకేడా ఇష్ట నోడ్రీ ఈ జీర్గీ సోండలా ఇవన్న హాకంబడ్రీ ఇక కదా ఎన్నీ బుల్లిస్క్రీ నా హీని ఒగ్గర్ అంద్ర గమ్మ బర్తకొబో అందర్ కరివే తగ్దక కడ్డీ అది హోంతి నోడ్రీన్ మిక్స్ ఇతన్ నోడ్రీ నూ బిత్ బేస్కమ్బన్ ఎలా ఒగ్గరద నోడ్రీ ఈ చట్నీ మివల్ నకడ్రి మిక్సీ మార్కెల హిడ్బక్ ఇ మాకి అది హత ఎలా ఇక హాక్బడ నోడ్రీ సుమ వేస్ట్ మార్బారా నోడ్రీ ఒగ్గర్న మిక్స్బిడు మిక్స్ మిడు నోడ్రీ హైతి నోడ్రీ అవు తట ఇడ్లీ కద్దావన్న నోడన్ అవున ఈ కతే ఇడ్లీ రెడీ అయ్యవ నోడ్రీ నోడ కద్దావంత நோட்ரினா தக்கோட்னி நான் ஒன் ப்ளேட்ட எத்திட்டு நோட் அவு நீர் தழக தடை மணி எல்லாம் மத்த நீர் நீர் ஆகிடுத்து அது நோட்ரிங்க நோட்ரி இது ஒன்றொந்து ப்ளேட்டு தக்கீங்க இதெல்லாம் சரிக்கோ நோட் நம்ம கடை இங்கே இது ஒன்றும் ப்ளேட் தக்கோம்பிடுத்து நோட் நான் இதன்னா தக்கண்டு இந்த சரிக்கோ நோட் அந்த ப்ளேட்டு ஆகிறப்பா கடைக்கு ఇద్దీ నోడ్బ నోడ్రీ ఈ స్పూన్ హాక్ నోడ్ నోడ్రీ స్పూన్గ్ హంద్ర హిల్ కద్ధ నోడ్రీ తిన్ స్వల్ ప్లేట్ ఆర్లేవు అంద్ర తావే చందో ఐదు ప్లేట్ రెడీగా నోడ్రీందా బిడ్స్కో నోడ్రీ స్పూన్ తింగ్రౌండ్గా బిడ్స్కొంబడ్బెక్ో అంద్ర బర్త నోడ్రీ ఈ నోడ్రీ నోడ్రీ బైత్ నోడ్రగైతి ఇన్ ఒందా తిడ్రీ ఒత్ ఇకబిడ్తీ నోడ్రీన్ ఎల్లవ్ ఎలా ఈ తర బిట్కొబిడ్తీర ನೋಡ್ರಿ ಎಷ್ಟು ನೈಸ್ ಬರ್ತಾ ನೋಡ್ರಿ ನೋಡ್ರಿ ಇವೆಲ್ಲವನ್ನೂ ಇದೇ ತರ ತಕೊಂಡ್ಬಿಡ್ತೀನಿ ನೋಡ್ರಿ ನಾನು ನೀವು ಈ ತರ ತಟ್ಟೆ ಇಡ್ಲಿ ಮಾಡ್ಕೊಂಡು ತಿಂಡ್ ಟೇಸ್ಟ್ ಹೆಂಗೈತೆ ಅಂತ ಕಮೆಂಟ್ ಮಾಡ್ರಿ ಹಂಗ ಹಿಡಿಯೋ ಇಷ್ಟ ಆದ್ರೆ ಒಂದು ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಧನ್ಯವಾದಗಳು